సో గాయస్ చూడండి మా వైఫ్ రౌడీతనం. షర్ట్ యాడేసిందో చూడండి. షర్ట్ అన్న చెయ్యి. ఎక్కడికన్నా వెళితే వెళ్ళొద్దంటది, ఏమన్నా తినేదానికి లేదంటది, తీసుకువచ్చితే తింటాది. అంటే వెళ్ళకూడదు కానీ పని జరగాల. అది నీ అంటే మైండ్. గుడ్లు చూడు ఇంతన్నాయి, పోలేరు అమ్ముకునేట.
నీలాగా
అమ్మా
లేవులే.
లేదులే. సరేలే, ఏమేం చేసినావు? ఇప్పుడు టైం ఎంత అయింది? 6:30. ఏం చేసినావు తినేదానికని?
దీపం పెట్టి నన్ను చేసి
ఇది ఎటకారం ఏదిరంటే ఇది మనిషి ఒకరు చెట్టుని ఎటకారం అమ్మా చిన్నగా కాదు. మధ్యాహ్నం 3 గంటల కరెంట్ ఆఫ్ అయింది, ఇప్పటిదాకా కూడా కరెంట్ లేదు, అంతా మబ్బు. ఎట్నా ఆ లైట్ ఉంది కాబట్టి సరిపోతున్నది, లేదంటే చాలా ఇబ్బంది. అదొక లైటు, ఆడ ఫోన్కి ఒకటి. చేసేసినావా అన్నమని?
పొయ్యి మీద పెట్టేసి వచ్చిన.
పొయ్యి పైనే పెట్టేది, నీ మొహాన్ని పెట్టరు. పొయ్యి పైన పెట్ట.
మిగులుతుంది
ఏమేమి తీసుకొచ్చిన తెలుసా? చిప్స్, సమోసాలయ్యా.
దాన్ని.
ఏంటంటే తేప తిందాం పో, పో తిందాం పో. ఆ సమోసాలు కూడా తినేసింటుంది ఆల్మోస్ట్ ఉండేది. కానీ మళ్ళీ ఎవరో కామెంట్ చేశారు, అన్నా ఆ అక్క సన్నగా ఉన్నది కదా ఏమన్నా పెట్టరు.
ఇంకోసేలే
అయ్యో సో గాయస్, మీరు అడిగిన దానికి సమాధానం ఏంటిరంటే ఇదో అన్నీ ఎత్తుకొచ్చి పెడతా. ఏడొకటి ఏడు చూడు తీ చెప్తా, నువ్వు జరుగు, అత్తి పడకుండా జరుగు.
తెచ్చుకునింది నేను నిన్న.
ఏడు చూడు, ఇవన్నీ ఇవి చూడు ఎన్ని ఉన్నాయో. అక్క తినదు, వదిన తినదు కాదు, సావు తిని తింటుంది. కానీ
కరెంట్ వచ్చింది, ఆపోయింది ఆపోయింది.
ఓ మళ్ళీ బాయ్ కరెంట్ వచ్చి మళ్ళీ బాయ్ చూడు ఇన్ని తినదు అనుకుంటే.
ఇది ఫస్ట్ టైం తిన్నాను, అంత సీన్లే.
అవును అవునులే. ఏంది?
నేను ఎప్పటి నుంచి ఉండు వినాయక చవితి నుంచి ఏమే కానీ అసలు తినేటివే లేవు ఇంట్లో తెలుసా.
ఏం పావు నోట్లే ఇంత ఎత్తుకొచ్చితే తింటావా?
ఏం ఆబద్ధాలు ఆడద్దు నా మీద ఏం తెచ్చినావు ఏం తెచ్చినావు నువ్వు చెప్పులే, ఏం లేదు నిజం చెప్పు, నువ్వు ఆబద్ధాలు ఆడద్దు.
అబద్ధ. ఏయ్ బీ తినేదానికి అసలు ఏం తేను కదా, నేనేం తేను, ఏం లేవు అది అంతేగానే.
తెచ్చావు ఏం లేవు. తెచ్చాడు, ఏం తెచ్చాడు? 10 రూపాయలు 2 జ్యూస్లు ఎత్తుకొచ్చాడు, దో తాగు అన్నట్టుగా ఆ 2 జ్యూసులు తెచ్చాడు. జ్యూసులు అయితే ఏం తేడు ఇంకా. నేను ఏం నువ్వు నాకేం తేవద్దు ఏం వద్దు అని చెప్తా, నేను విన్నాను అనుకో. అందుకే నేను
అంతే, కవర్ నిన్న వేసుకొచ్చేసింది.
నిన్న అమ్మ డబ్బులు వేసింది, సూపర్ మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చుకున్నా.
అవును
ఇదో ఇవన్నీ నిన్నే తీసుకొచ్చుకునింది ఇవన్నీ.
అంటే నువ్వైతే నా ఎమ్మిడితే ఆడికైనా రావచ్చు పోవచ్చు.
అవును,
నేను ఒక్కడనే పోతే?
నేను వచ్చితే నేను నచ్చినట్టే నేను తీసుకుంటా. నువ్వు పోయినావు అనుకో, నుసుకుతా గుసుకుతా, నీకు ముందుగానే ఓపిక తక్కువ.
అస్సలు నాకు నచ్చదు.
అందుకే నాకు నచ్చదు ముందు. అందుకే
నా ఎమ్మిడితే రావద్దు, రాకాకు. నిన్నెవడు రమ్మంటున్నాడు? నేను రమ్మంటున్నాను, రావద్దు నువ్వు.
నేను ఎప్పుడు ఇదిగో నిన్న ఏదో సూపర్ మార్కెట్ తినేటి లేవంటే
రానే రావద్దు నువ్వు. అంటే నీ అవసరానికే. నువ్వు ఇటు పెట్టుకుని దాన్ని కొట్టాను అనుకో.
వీడియో తెచ్చిన నేను దూకుంటా ఉన్నాడు. ఎచ్చి పడద్దు. చూడు.
వచ్చింది.
తెచ్చుకున్నాడు.
పొద్దున్నే ఎన్ని గంటలకు పోయింది? మధ్యాహ్నంలో పోయింది.
మధ్యాహ్నం 3 పోయింది.
పోయింది. ఇప్పుడు వచ్చింది. 7 అయింది నా టైం. మర్చిపోయి ఇప్పుడు పోయి బియ్యం ఆడించుకోరావాలా. 7 కరెక్ట్గా. రేపు పొద్దున్న
కరెక్ట్గా 7 కాదు, 7:04 కానీ.
సండే కదా, దోశ, చికెను, వడలు అన్నీ ఆడ చేస్తారు హోటల్లో.
వా.
మనం చేయండి.
ఏమో పెద్ద నువ్వుగా చేసేటట్టు చేస్తారే చూడు.
నువ్వు కాదు చేసి అన్నీ తిను అని పెడుతున్నదా? దోశ చేసి చికెన్ చేసి, చికెన్ చేసి చట్నీ చేయదు. అట్టా నువ్వు.
అంటే ఉత్త దోశ తింటున్నావు. వీడియో తీసైనా పొద్దున్నే నేను ఉత్త దోశ పెడతా నేను, నువ్వు అనిన దానికన్నా.
అన్నీ చేస్తావు.
బా, ఇంకో పడద్దు.
తినాలి. ఏం చేయను, అసలైతే ఫోన్కి ఛార్జింగ్ లేదు, కరెంట్ లే. సో గాయ్స్, ఇక్కడ ఏందో పడింది.
తుడుసు మరి.
ఏంది పట? ఇదో ఈ కేక్ తినింది ప్రసన్న. తిని ఏడేసుకునింది చూడు మొఖాన.
నువ్వుగా తూ అనింది.
నేను కాదు, నేను అననట్ట.
బా.
ఆహాహా.
మరి నేను ఎట్ట పట్టా చెప్పు.
ఏమో నాకేం తెలుసా?
నువ్వు అనింది.
నేనేమనలా.
ఏడుండదు.
ఏం చూస్తున్నావా?
ఎవరు ఊసింది?
ఏమో నాకేం ఇదో నేను ఊరికే నవ్వులు.
ఇదో కొరికే.
కొరికింది, అవును కొరికింది. దానికి ఏం చేస్తాలా?
కొరికి తూ తూ అని వచ్చారు.
ఏమో ఇలా బా అట్టయినా.
నువ్వు అంటావు అంటున్నా నేనే. సో గాయస్, నేను మార్నింగ్ రాజంపేటకి వెళ్ళేసి వచ్చినాను వర్క్ ఉంటే. నేను ఒకటి చెప్తాను, మా వైఫ్ రియాక్షన్ చూడండి, ఇంతవరకు చెప్పలేదు, చూద్దాం తన మాటల్లో.
ఏందో చెప్పు.
తన అదో ఉన్నది పక్కనే, అన్నీ ఉన్నది చూడండి.
చెప్పు. ఏందో చెప్పు. చెప్పు.
నేను పొద్దున్న రాయంపేటకి వెళ్ళాను కదా, పొద్దున మూవీకి వెళ్ళేసి వచ్చిన, సినిమాకి.
అంత సీన్ లేదు.
నిజంగా దేవుడు చేసిగా, నీ మీదొట్టు, నీ మీదొట్టు.
నా మీదొట్టు.
అంటే పొద్దున కరెంట్ లేదా? సో గైస్, తలుపు వేసేస్తారు. అటు చూడు, అబ్బా కాలు దగ్గర పెట్టేసినావు. కాలు దగ్గర ఆ? అది చూడ, నేను ఇంతవరకు చెప్పలే, ఎందుకులే వద్దులే అనుకోని గమ్మున. ఏంది ఏమన్నావు? నీతో మాట్లాడితే మర్యాదగా ఉండదా? మాట్లాడకాక నువ్వు తుమ్ము క్లాస్గా ఉన్నది. మాట్లాడకాకు, నిన్నెవడు మాట్లాడమన్నాడు? లేదులే, జోక్ చేసిన.
నా మీద ఒట్టేసావు నువ్వు.
అవును, పోయినా, నిజంగానే పోయినా. ఏ సినిమా పోయినాను బా? ఉండు, వాడు రాని చెప్తాను ఏ సినిమా పోయినావా. సో గాయస్, ఇంక నైట్ అంతా అన్నా అబ్బా ఏంది కొట్టు ఇప్పుడు, కొట్ట కొట్టు. మా వైఫ్ చిన్నది కాదు, సన్నది. నేను కొట్టు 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 కొట్టు. గాయస్, మా వైఫ్ చూడండి, ఫోన్ పగల కొట్టేసింది చూడ. అంటే సినిమా పిలుచుకోమాలేదని నా ఫోన్ పగల కొట్టేసింది. Sadist psycho wife, my wife. ఏమే, ఏం తగిలిల్లే అది? ఏమే ఇదో ఏడా అదో
పగిలిపోయింది. నువ్వు కానీ బాగా తినుకునింది.
ఏంది చూడు, ఏం మాటలు మాట్లాడతా చూడండి, మెత్తగా ఉంటుంది, ఏం తెలియనట్టు.
నువ్వు కానీ పలుగు కొట్టుకునింది.
అమ్మో. గాయస్, మా వైఫ్ అయితే రెడీ అయింది స్నానం చేసి.
లే లే, తిన్నారా? సమోసా తిన్నారా?
నువ్వు తిను, నాకు ఏం పని నీకు?
ఏ సైలెంట్ అయిపోయింది మాట. తినింది ఇద్దరమే కదా, తిన్నావరా అంటే. దా.
నాకొద్దు.
లే.
నాకొద్దు.
తింటావరా అంటే? సరే, నేను తింటా కానీ.
తిను.
మేము ఏ మూవీకి వెళ్ళామంటే మత్తు వదలరా.
నీకు వదులుతాను మొత్తం.
నాకు కాదా, పోయింది సినిమాకి పోయింది. మత్తు వదలరా దానికి పోయినాం. మొత్తానికి మత్తు వదిలింది ఆడికి పోయి బాగా బా హాల్ కూడా బాగున్నది.
నువ్వు నోరు మూసుకొని ఉండు.
ఏమే, నిన్ను పిలుచుకోమలేదని కసి. ఆ?
మళ్ళీ తీసుకుపోయాడు రోజు.
రోజు నేను కాదు జాబ్ చేస్తున్నదే, మనకు వచ్చే శాలరీ అంతా రోజు తిరుగుదాం. ఆ?
పెళ్ళైన తర్వాత ఒక్కో రోజు, ఇప్పటికి పెళ్ళయ్యి మాకు ఒక సంవత్సరం దాటింది.
అవును. సంవత్సరం అయిందిలే.
సంవత్సరం దాటింది.
అవును.
ఈ పొద్దుటికి ఏ మూవీకి లే, ఒక్క మూవీకి అది మహేష్ ఏం తీసుకోవాలా ఆ అన్న పక్కింటన్నా మాకు తెలియకన్నా లేదు రాండి రాండని అన్న.
ఒక్కసారి. <laughs> టికెట్ బుక్ చేసింటే అవన్నీ వెళ్ళా.
అన్న టికెట్లు బుక్ చేసిండు ఫోన్లోనే. ఇంకా తప్పక పోవాల్సింది వచ్చింది, లేకన్నా అంటేనా ఆ పొద్దు కూడా అంత శాడిస్ట్.
అవును. నువ్వా?
సినిమాకిలే ఎక్కడికిలే ఏంలే.
అందుకే నేను పోయేసి వచ్చినా కదా. నీ అప్పుడే నీ నిన్నే లోపల బుద్ధి అప్పుడే బయట పెట్టించావు కదా.
అవును. అవును, పెట్టొచ్చాను.
ఆ? అదే నిన్ను కానీ పిలుచుకోబోయింటే,
పండగ నువ్వు ఎప్పుడు తీసుకోవాలా పెద్ద కొత్తగా తీసుకోపోయింటే కాదు.
నిన్ను పిలుచుకోబోయింటే, ఇంకే పిలుచుకోబోయింటే అది చెప్పు. నిన్ను పిలుచుకోవాలంట.
తీసుకుపోయినా బాబా అజయ్
<laughs>
అంత తలగనే పంచాయతీ.
నీతో కూడా నాకు అంతే తలకాయ నొప్పి. సరిపోయిందిలే, నువ్వు అనిన దానికి నేను అనిన దానికి.
అని మాట మళ్ళా రివర్స్ అనొద్దు నువ్వు.
సరేలే, ఎందుకు కానీ మాటలు మాట్లాడి తిన్నావరా సమోసా?
తినుపో నువ్వు.
ఏంది ఇదా?
ఏంది మింద పెడతావే?
అమ్మా, ఏ మనిషికి వచ్చినట్టు వచ్చిందా కోపం నీకా?
<chuckles>
ఆ?
అంటే నువ్వు మనిషిని
బా
నీకా?
సరేలే, నువ్వు తినవు కదా, నేను తింటా. Okay bye. Okay bye guys.